ఇమాన్యుల్ మాటలు విన్న తర్వాత నాగార్జున గారు ఒక వీడియో ప్లే చేశారు కదా, ఇందులో కళ్యాణ్తో ఇమాన్యుల్ చాలా క్లియర్ గా తనుజాని నామినేట్ చేయడం గురించి మాట్లాడాడు. నీరు పోసి చచ్చిపోతున్న మొక్కని పెంచినట్లుంది అంటూ ఇమాన్యుల్ అన్నాడు. ఈ వీడియో చూసి తనుజ కూడా చాలా షాక్ అయింది. ఇప్పుడు మాకు ఎక్స్ప్లెయిన్ చేసిన దానికి అక్కడ వీడియోలో ఉన్న దానికి ఏదైనా సంబంధం ఉందా ఇమాన్యుల్ అని నాగార్జున గారు క్వశ్చన్ చేస్తే, సార్ అంత డిస్కషన్ అయిపోయిన తర్వాత వాడొచ్చి సారీ చెప్తుంటే నేను అది చెప్పాను సార్, ఇచ్చిన మాట తప్పితే నీ మీద ఉన్న ఇంప్రెషన్ పోతుంది, సర్లే అయిపోయింది ఏదో అయిపోయిందంట చాలా చాలా కవర్ చేసుకోవడానికి ట్రై చేశాడు ఇమాన్యుల్. కానీ నాగార్జున చూపించిన క్లిప్ చాలా చిన్నది, దాని వెనకాల ముందు మాటలు చాలా జరిగాయి. ఇమాన్యుల్ అక్కడ ఏమన్నాడంటే, నేను గాని రమ్య గాని పాయింట్స్ చెప్పినా అవి రీచ్ అవ్వవు, అదే నువ్వు తన వెనకాలే ఉంటావు, తనతోనే ఉంటావు కాబట్టి నువ్వు చెబితే అది కరెక్ట్ గా రీచ్ అవుతుంది. ఒరే తమ్ముడా, నువ్వు చాలా తప్పు చేసావురా తమ్ముడా, అరే తమ్ముడా చచ్చిపోతున్న మొక్కకి నీళ్లు పోసి మళ్ళీ బతికిచ్చావురా తమ్ముడా. ఇది అక్కడ జరిగిన డైలాగ్ చాలా క్లియర్ గా. అక్కడ కళ్యాణ్ గనక తనుజాని నామినేట్ చేస్తే ఓహో తనుజ ఇలాంటిది అని జనాల్లోకి వెళ్తది అని తను ఎలిమినేట్ చేయాలి అనే స్ట్రాటజీ క్లియర్ గా ఇమాన్యుల్ది. అక్కడ తన క్లియర్ స్ట్రాటజీ అది. తనుజ నిజానికి మీరు అడిగిన ప్రశ్నే నేను ఇమాన్యుల్ని అడిగాను, ఒకవేళ నీకు నామినేట్ చేయాలని ఉంటే చెయ్యొచ్చు, నువ్వే చెయ్యొచ్చు కదా, ఇలా సేఫ్ గేమ్ ఆడుతున్నావా అని అడిగాను సార్, కానీ ఇంత జరిగిందని నాకు తెలియదు అని తనుజ చాలా బాధపడింది. బిగ్ బాస్ హౌస్ లో మాస్క్ మెన్ హరీష్ కాదు, మాస్క్ మెన్ ఇమాన్యుల్. తన మాస్క్ మెల్లమెల్లగా తీస్తున్నాడు చాలా క్లియర్ గా. మొన్న అమర్దీప్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన హింట్స్ ని బట్టి తనుజాతో చాలా క్లియర్ గా మళ్ళీ చాలా అరే నీ మీద నాకు అలాంటిది ఏమీ లేదురా, అరే నువ్వు అంటే ఇష్టమేరా అని చాలా కవర్ చేశాడు. కానీ మళ్ళీ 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 తిప్పి తనుజాని మాత్రమే టార్గెట్ చేస్తున్నాడు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.